TopTeluguNews కి స్వాగతం. నేను మీ దివ్య. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ లడ్డు ఘటనను నిరసిస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని అయ్యప్ప దేవాలయంలో నిర్వహించిన హోమం ప్రత్యేక పూజా కార్యక్రమంలో గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు నారాయణ పాల్గొన్నారు.
ఈ నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై సెటైర్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి అటు ఇటు కాని వ్యక్తి అన్నారు. ఎటూ తేల్చుకోలేక గాలిలో ఉన్నాడన్నారు. డిక్లరేషన్ ఫామ్లో ఏ కులం అని నమోదు చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారన్నారు. ఒకవేళ హిందూ అని కులాన్ని మెన్షన్ చేస్తే భారతక్క ఇంటిలోకి రానివ్వదని సెటైర్ వేశారు. డిక్లరేషన్ ఫామ్ అనేది ఎప్పటి నుంచో తిరుమలలో ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డిక్లరేషన్ లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి అన్నారు. తన కుటుంబంలో ఎవరో ఒకరు మంచి చేశారు కాబట్టి వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చారన్నారు. ఇంతటితోనైనా సైలెంట్గా ఉండకపోతే వెంకటేశ్వర స్వామి నామరూపాలు లేకుండా చేస్తారన్నారు.
ప్రసన్నమూర్తి గోవింద, శంఖచక్రధర గోవింద, శార్జగధార గోవింద, ఇహ పరిదాయక గోవింద, యువరాజ గోవింద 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 గోవింద, హరి రామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజనత గోవింద, స్వయం ప్రకాశ గోవింద.
పరమ పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేటువంటి ఘటన యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ వ్యక్తులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగా హిందూ మనోభావాలు దెబ్బతీసే ఈ విషయమై ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటనను నిరసిస్తూ ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కొరకై ప్రాయశ్చిత్త దీక్షను పదకొండు రోజులుగా కొనసాగిస్తున్నారు. దానికి సంఘీభావంగానే ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహాయోం హోమం మరియు దీక్షా కార్యక్రమం తలపెట్టాం. కాపాడడం అంటే మీకు ఆటలు అయిపోయాయా? నిజంగా ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మం అంటే అది ఒక మతం కాదు, జీవన విధానం అని తెలుసుకోండి. నిజంగా అంటే ధర్మో రక్షిత రక్షిత అంటారు. నిజంగా పరమత సహనము అంటే ఏదో మా మతాన్ని వదిలేయడం కాదు. నిజంగంటే ప్రతి మతాన్ని గొప్పగా బోధిస్తూ మా మతం గొప్పదని చెప్పినటువంటి మా హైందవ విధానాన్ని ఒకసారి అందరూ గుర్తు చేసుకో.
ఇహ పరిదాయక గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, శంఖచక్రధర గోవింద, శార్జగధార గోవింద, ఇహ పరిదాయక గోవింద, యువరాజ హరిరామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, రత్నకిరీట గోవింద, రామానుజనత గోవింద, స్వయం ప్రకాశ గోవింద.
అది ఇప్పుడు వచ్చిన డిక్లరేషన్ ఫారం కాదు, అది ఇంతకు ముందు నుంచే డిక్లరేషన్ ఫారం అనేది ఒకటి ఉంది. ఎవరైనా విఐపీలు వస్తే ఆ డిక్లరేషన్ ఫారంలోన మనం ఏ కులం ఏ మతం చెందిన వాళ్ళని చెప్పి అక్కడ మనం మెన్షన్ చేసి మనం పోవాల్సింది అక్కడ. కానీ రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జీవో తీసుకొని వచ్చి ఆ డిక్లరేషన్ లేకుండా చేసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఎందు ఎందుకోసం అంటే అక్కడ ఎటు అటు ఇటు కాని వ్యక్తి కాబట్టి ఆయన మనకి ఎక్కడ మనకి సమాధానం లేదు ఆయన దగ్గర. అందుకోసము ఇట్లన్నైతే నన్ను కొండ ఎక్కిన పెడతారు కదా, లేదంటే నేను డిక్లరేషన్ డిక్లరేషన్ ఫారం ఇస్తే డిక్లరేషన్ ఫారం ఇస్తే ఒకడు అంటాడు, ఈకోకుంటే ఇంకా ముగ్గురు అంటారు. అందుకోసము అటు ఇటు గాలకు కాకోకుండా గాల్లో మాటలు మాట్లాడకుండా గాల్లో ఎలాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్తున్నా, నీది అయిపోయింది, ఇంకా మా వెంకటేశ్వర స్వామికి నీ మీద కన్నబడింది, నీ భవిష్యత్తు లేకుండా పోతున్నావు అని చెప్పి ఈరోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అక్కడ పోతే హిందువు, ఇక్కడ పోతే ముస్లిము అంటాడు. కానీ డిక్లరేషన్లో ఏ ఏది అనేది నువ్వు నిర్ణయించుకొని పోతే నీ ఇంట్లోకి రాణిస్తుందా భారతీయ కానీ నేను అడుగుతున్నా. అందుకోసమే ఆ భారతీయ అక్కకి భయపడుకునే నువ్వు ఈ రోజు డిక్లరేషన్ ఫారం ఇవ్వకుండా నువ్వు దీన్ని రాజకీయం చేస్తున్నా రాజకీయం చేస్తున్నా అంటే క్రిస్టియన్ సోదరులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం మనమంతా ఇలాంటి నాయకుడి వల్ల మనమంతా అన్నదమ్ములుగా ఉన్నాము. ప్రతి వ్యక్తి రాజకీయం చేసేకి ఇలాంటి నాయకుడు మనకి మనకి తయారయ్యి మన రాష్ట్రాన్ని భ్రష్ట పట్టించడానికి ఇట్లాంటి నాయకుడు తయారైనాడు. యాదో మన వెంకటేశ్వర స్వామి లాస్ట్ పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను యాదో యాదో అసెంబ్లీకి పోయి మా వాళ్ళు చేసే మంచి పనులు చూసుకొని కూర్చోరా దేవుడా అని చెప్పి నిన్ను నిన్ను అక్కడ కట్టి పెట్టింటే నువ్వు బయట కూర్చొని లేనిపోని మాట్లాడకుండా చేస్తున్నావు. వెంకటేశ్వర స్వామి అంటే అన్ని కులాలకి ఆ దేవుడు ఒక ఇంట ఇంట వెలుపు. ముస్లిమ్స్ మా మామ అని కొలుస్తారు. ఎందుకు కొలుస్తారు ఆయన మా మామ అని అంటే అన్ని కులాలకి అందరికీ కలిసిమెలిసిగా అందరూ కొండలెక్కిపోయి మేము మొక్కొని వచ్చి అందరూ ఆశీర్వదించే వ్యక్తి మా వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈరోజు చెప్తున్నాను నేను. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ క్రిస్టియన్స్ కూడా మొక్కుతారు, కానీ ఇలాంటి దుర్మార్గుల నుంచి అట్లా అలాంటి క్రిస్టియన్స్ కూడా చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను.